హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు నరేష్. ప్లీజ్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ కామెంట్ చేయండి. మరి సంక్షేమ పథకాలు, రాజకీయాలపైన మరి విశ్లేషణ చేసి ఉన్నది ఉన్నట్టు జెన్యున్ అప్డేట్స్ చెప్తాము ఈ ఛానల్లో చెప్తూ ఉంటాను. ప్లీజ్ జర సపోర్ట్ చేయండి. మరి రాజీవ్ యువ వికాస్ పథకానికి సిబిల్ స్కోర్ ఉందని చెప్పారు, మొన్నటి వరకు రూల్ పెట్టిర్రు. సిబిల్ స్కోర్ మరి పదహారు లక్షల అప్లికేషన్లు వచ్చినాయి. మరి సిబిల్ స్కో స్కోర్ ఉండాలి, సెవెన్ పాయింట్ ఫైవ్ వరకు ఉండాలంటే దానికి పూర్తి వ్యతిరేకత వచ్చింది. దాంట్లో అయితే ఎవరికి రాదు. మరి దాని వ్యతిరేకత, మరి గవర్నమెంట్ పథకాలకి ఎవరైనా సిబిల్ స్కోర్ పెడతారా, దానిపైన సోషల్ మీడియాలో కానీ ప్రచారం చాలా జరిగింది. నేను కూడా వీడియో చేశాను. అయితే ప్రభుత్వం దిగొచ్చి ఇప్పటి నుంచి సిబిల్ స్కోర్ లేదు, యువ వికాస్ పథకానికి సిబిల్ స్కోర్ అవసరం లేదు. మరి యాభై వేల నుంచి నాలుగు లక్షల వరకు అర్హులైన అందరి వరకు అందరికీ మరి రేపు జూన్ సెకండ్ నుంచి శాంక్షన్ జూన్ సెకండ్న శాంక్షన్ లెటర్ అందజేస్తారంట. సంవత్సరానికి ఐదు లక్షల మంది వరకు ఐదు లక్షలకి ఇస్తారు. మరి ఆరు కోట్ల ఆరు వేల కోట్ల ప్రాజెక్ట్ ఇది. మరి ఇదైతే గుడ్ న్యూస్. మరి మొన్న సిబిల్ స్కోర్ పెట్టింటే మాత్రం చాలామంది అనర్హులుగా ఉంటుండేది. ఎందుకంటే సిబిల్ స్కోర్ చూపదు, చాలామంది సామాన్యులకు సిబిల్ స్కోర్ చూపదు. ఈఎంఐలు తీసుకుంటాం, ఫ్రిడ్జ్, టీవీ, బండి లాంటివి ఒక నెల కట్టకుండా మరో నెల కవర్ చేసినప్పటికీ సిబిల్ స్కోర్ సరిగ్గా చూపదు. కొత్తగా పాన్ కార్డు ఉన్న వాళ్ళకి కూడా సిబిల్ స్కోర్ చూపదు. మరి ఈ నిర్ణయం అయితే ది ప్రభుత్వం దిగొచ్చింది. వీడియోలు సోషల్ మీడియాలో మరి ప్రచారం బాగా చేయడంలో దిగొచ్చి మరి మనకైతే సిబిల్ స్కోర్ లేదు. మరి ఇది ఇది రాజీవ్ యువ వికాస్ పథకాన్ని పైన అప్డేట్. మరి ఇన్ని విషయాలపైన మరి మరో నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. ప్లీజ్ సపోర్ట్ చేయండి, మొత్తం చూడండి, లైక్ అండ్ కామెంట్ చేయండి.